ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 9వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము విశ్వాసపు కుటుంబాలు. విశ్వాసపు కుటుంబాలు. దేవుని వాక్యం చదువుకుందాం. 103వ కీర్తన 7వ వచనం. ఆయన మోషేకు తన మార్గం తెలియజేశాను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరిచాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు తన మార్గమును క్రియలను మోషే భక్తునికి తెలియజేశాడు. ఇశ్రాయేలుకు మాత్రమే కనుపరిచాడు. ఎందుకు కనుపరిచాడంటే దేవుడు అందరికీ నేర్పించలేదు. ఆయన మాటలను వినుటకు లోబట్టుకు సిద్ధపడిన వారికి మాత్రమే నేర్పించగలడు. మోషే సమర్పించిన కుటుంబం నుండి వచ్చారు. అతని సహోదరుడు సహోదరి కూడా ఇతరుల కంటే ఎంతో ప్రత్యేకమైన వారు. ఆ కుటుంబం యొక్క మెట్టు ఎలాంటిదనగా దేవుడు వారిని ఆయన ఉద్దేశాల ప్రకారం సిద్ధపరచుకోగలడు. దేవుడు ఏశావుకు తనను బయలుపరచుకోలేదు, కానీ యాకోబును బయలుపరుచుకున్నాడు. ఇశ్రాయేలుకు తన క్రియలను కనుపరిచాను. ఇశ్రాయేలు అబ్రాహాము యొక్క జనాంగం. వారి నమ్మకములు అలవాట్లు వ్యత్యాసంగా ఉన్నవి. ఒక కుటుంబం యొక్క నేపథ్యం ఎంత ప్రాముఖ్యమైనదో తల్లిదండ్రుల జీవితం విశ్వాసం ఎంతో ప్రాముఖ్యమైనవి. మోషే తల్లిదండ్రులు చాలా ప్రత్యేకమైన వారు. మోషే లాంటి వ్యక్తిని దేవుడు మరి యొక్క కుటుంబానికి ఇచ్చే ఉండేవాడు కాదు. ఒక ప్రవక్తను లోకములో పంపుటకు దేవుడు చూచుండెను. బాప్తిస్మం ఇచ్చి యోహాన్ని ఎక్కడికి పంపాడండి? విశ్వాస కుటుంబానికి పంపించాడు. యాజక కుటుంబానికి అనగా జకరియా జీవితం పరీక్షింపబడింది. అతని భార్య దేవుని యొక్క మరి సంపూర్ణంగా విశ్వాసంలో ఉన్నారు. అటువంటి కుటుంబంలోనికి దేవుడు వారిని పంపించినట్లుగా చూస్తున్నాం. విశ్వాసం మన జీవితంలో ఒక భాగంగా ఉండాలండి. ఆ వాతావరణానికి బిడ్డలు వచ్చినప్పుడు వారి విశ్వాసను వంట పట్టించుకుంటారు. తల్లిదండ్రులు దేవుని శ్రద్ధతో వెతుకుచు భయంతో వణుకుతూ ఆయన మార్గంలో నడిచినేళ్ళ వారు గొప్ప భక్తులను పెంచుటకు సిద్ధపడుచున్నారన్న మాట వాస్తవము. యోహానును దేవుడు మరి ఏ కుటుంబంలో పంపలేకపోయాడు. యోహానును ఆ కుటుంబంలో ఆ యాదృచ్ఛికంగా జన్మించినని తలంచవద్దు. దేవుని కార్యాలు అనుకోకుండా జరిగేవి కావు. జ్ఞానం నుండి మరియు తీర్పు ఆయన క్రియల్లో కనబడును. దేవుని బిడ్డ, నీ విశ్వాస కుటుంబం నుంచి వచ్చావా? నీ బిడ్డల విశ్వాస కుటుంబంలో పెంచుతున్నావా? దేవుని బిడ్డ, మోషే తన తల్లి నుండి సంపాదించుకున్న భావోద్వేగములు అతడు పరోగృహంలో ఉన్నప్పుడు కూడా విడిచిపెట్టలేదు. మనకు ధనవంతులతో సమాజంలో ఉన్నతమైన అంతస్తులో ఉన్న వారితో పరిచయం ఏర్పడినప్పుడు వారి మార్గం వెంబడించడం త్వరపడదు. ఒక ధనికుడు కారులో ప్రయాణం చేసి వారితో సంభాషణ చేయటం నీకు హానికరం. దేవుడు విలువగా ఎంచని వాటిని నీ జీవితంలో పెద్దగా తలంచి వాటికి ఎక్కువ విలువనిస్తున్నావు. కనుక దేవుడు తను తాను నీకు ప్రత్యక్షపరచుకున్నట్లేదు. మోషే దేవుని ప్రతిదినం కలుసుకునేవాడు. అతను ఇశ్రాయేలుకు ధర్మశాస్త్రం ఇచ్చాడు. దేవుని సన్నిధి యొక్క ప్రభావం వల్ల మోషే 120 సంవత్సరాల వయసులో కూడా అతని శరీర ఆరోగ్యంగా ఉండెను. అప్పుడు ఆయన నేను వారు నశింపజేసేదను, అయితే ఆయన వారు నశింపజేయకున్నట్టు ఆయన కోపం చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడినట్లుగా 106వ కీర్తన 23 వచనంలో చూస్తున్నాం. ఆ గొప్ప గుణగణములు చూడండి. అందరూ అది చేయలేరు. దేవుడే ఇశ్రాయేలు నశింపజేయగోరాను. మరొకరైతే నశింపజేయుడని చెప్పి ఉందరు. కానీ మోషే అలా కాదు. ఆ సందులో అతడు నిలవబడ్డాడు. ఆ పుస్తకం నుండి నా పేరు తుడిచేయమని అతను చెప్పాడు. దేవుడు మోషేని ఎంచుకోవట్లో గల ఆయన గొప్ప ప్రత్యక్షత పూర్తిగా న్యాయ సంబంధమైనది. ఈ వాక్యము వింటున్న దేవుని బిడ్డ, నీ సంగతి ఎలాగుంది? నేను దేశమును పాడు చేయకున్నట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులో నిల్చుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడును అయినను కనబడలేదని యెహెజ్కేలు 22వ అధ్యాయం 30 వచనం చూస్తున్నాం. ఈ దినాల్లో కూడా బద్దలైన సందులు నిల్చుటకు యోగ్యులైన వారి కొరకు, అనగా తన ప్రాణం పణముగా పెట్టి ఆత్మీయ పోరాటం పోరాడగల వారి కొరకు ప్రియప్రభు ఎదురు చూస్తున్నాడు. కానీ అటువంటి వారిని ఆయన కనుగొట్టలేదు. దేవుడు మన కుటుంబం చూసి దుఃఖపడుచున్నాడు. ప్రవక్తలు మన కుటుంబం నుండి లేవాలి. ప్రవక్తలు మన కుటుంబం నుంచి లేవాలి. తల్లిదండ్రులు దేవుని ఎదుట భయభక్తులతో నడిచిన యెడల దేవుడు వారి బిడ్డలను దేవుని రాజ్యం కట్టుటకు, దేవుని కొరకు గొప్ప కార్యం చేయుటకు లేపుకొనును. మనము బిడ్డలకు నిజమైన విశ్వాసమును, దేవుని వాక్యమును విధేయత నేర్పించాలి. దేవుని చిత్తం చేటందు మన బిడ్డలు ఆనందించిన యెడల వారు ముందుకు సాగుతారు. ఎలాంటి పరిస్థితులైనా దేవునికి లోబడి వారి కొరకు దేవుడు కనిపెడుచున్నాడు. దేవుడు మన గృహమునకు వచ్చి మనను, మన పిల్లలను ఆయన ఉద్దేశాలు నెరవేర్చుటకు సిద్ధపరచగల విశ్వాసపు మెట్టులో మన గృహాలు ఉండాలని ప్రియప్రభు కోరుతున్నాడు. ఆ రీతిగా మన గృహాలు ఉండడానికి, మన బిడ్డలు ఉండటానికి మనం నేర్పిద్దాం. ప్రభులో ఎదుగుదాం, ఫలిద్దాం. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను. ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెడ్డిని బిడ్డలకు జరిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులపై నీ ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే నీ గాయపడ హస్తం సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం దయచేయండి. సమస్యలు, కష్టాలు, వేదనలు, నాయన దుఃఖాలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి బిడ్డలు మీరు ఆదరించి కనికరించి వారి సమస్య నుంచి, బాధ నుంచి విడుదల చేయండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారు ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడైన దూతలు కావలించమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.